మన తెలుగు పద్యాలు. కోకిలమ్మ చేసుకున్న పుణ్యమేమి, కాకి చేసుకున్న కర్మమేమి, మధుర భాషణమున మర్యాద ప్రాప్తించు లలిత సుగుణజాల తెలుగు బాల. అంటే దీని యొక్క భావం, కోకిలమ్మ చేసుకున్న పుణ్యమేమిటి అంటే కోకిలమ్మ ఏం పుణ్యం చేసుకున్నది, అదేవిధంగా దానికి గౌరవం ఎందుకు వస్తుంది. అదేవిధంగా కాకి చేసుకున్న పాపం ఏమిటి అంటే కాకి ఏం పాపం చేసుకున్నదని మనం దాన్ని వెలగొడుతుంటాం. అంటే దానికి కోకిల కూత మంచిగా ఉంటుంది, అందుకొరకు దాన్ని మనం మంచిగా ఆహ్వానిస్తాం, దాన్ని మంచిగా గౌరవిస్తాం. అదేవిధంగా కాకి కావు కావుమంటూ తిరుగుతూ మన వెంట ఉంటుంది కాబట్టి అదేవిధంగా దాన్ని మనం దూరంగా వెలగొడుతుంటాం. అందుకొరకే మనం ఎవరితోనైనా మంచిగా గౌరవంగా మాట్లాడితే వేరే వాళ్ళందరూ కూడా మనల్ని గౌరవించడం జరుగుతుంది. చెడ్డగా మాట్లాడితే ఎవరు కూడా మనల్ని దగ్గరికి తీసుకోరు అనేటటువంటిది దీని యొక్క భావం. తగిలినంత మేర దహించి కొనిపోవు చెడ్డవాని చెలిమి చిచ్చువోలే, మంచివాని మైత్రి మలయమారుత వీచి లలిత సుగుణజాల తెలుగు బాల. చెడ్డవానితో స్నేహం దావాగ్ని వంటిది. అంటే మనం చెడ్డవానితో స్నేహం చేసినట్లయితే ఒక అగ్ని లాంటి వాడు, అంటే ఎప్పుడో మనల్ని దహించి వేస్తాడు అనేటటువంటిది దీని యొక్క అర్థం. అదేవిధంగా మంచివానితో స్నేహం చేస్తే చల్లగాలి మనకు ఏ విధంగా అయితే హాయిగా ఉంటుందో అదేవిధంగా మంచివాడు కూడా స్నేహం చేసినట్లయితే వాని యొక్క మంచి గుణాలు మనకు అలవాటు కావడం జరుగుతుంది అనేటటువంటి. కలము చేతబట్టి కావ్యం రచయించే, హలము చేతబట్టి పొలము దున్నే, కలము హలములందు గనుడురా పోతన్నా లలిత సుగుణజాల తెలుగు బాల.
బమ్మెర పోతన భాగవతంను రాశాడు. అదేవిధంగా నిజానికి అతడు పొలము దున్నే రైతు. అంటే పోతన గారు మొదట్లో ఒక రైతు, వ్యవసాయ కుటుంబంలో జన్మించి పొలం దున్నేటటువంటి వాడు. తర్వాత అతను రచనలు కూడా రాయడం మొదలుపెట్టిండు. నాగలి పట్టిన అదే చేతితో కలమును తీసుకొని ఎన్నో రకాలైనటువంటి రచనలు చేసిండి భగవంతుని గురించి. అయితే భాగవతాన్ని రాసినటువంటి వాడు బమ్మెర పోతన. అయితే అదేవిధంగా వారిని ఆదర్శంగా తీసుకొని మనం మంచి కష్టం చేయాలి, అదేవిధంగా అన్ని పనుల్లో కూడా ఆరితేరాలి అనేటటువంటిది ఈ పద్యం యొక్క భావం. అందుకొరకు ప్రతి ఒక్కరం కూడా ఇది తప్పు అది తప్పు అనేటటువంటి లేకుండా మంచిగా అన్ని పనులు కూడా చేసుకోవాలి అనేటటువంటి. ధనము గల్గు చోట ధర్మంబు కనరాదు, ధర్మమున్న చోట ధనము లేదు. ధనము ధర్మమున్న మనుజుడే గనుడురా, లలిత సుగుణ జాల తెలుగు బాల. అంటే ఈ లోకంలో డబ్బున్న చోట ధర్మం ఉండదు. అంటే ఈ లోకంలో చూసుకున్నట్లయితే డబ్బు ఎక్కువగా ఉంటుంది, కానీ అదేవిధంగా వాళ్ళ లోపల ధర్మం అనేటటువంటిది ఉండదు. అంటే వేరే వాళ్ళకు దానం చేయాలి అనేటటువంటిది గుణము ఉండదని. అలాగే ధర్మంగా బ్రతికే వారి దగ్గర డబ్బు ఉండదు. అంటే ధర్మంగా బ్రతుకుంటూ అదేవిధంగా వేరే వాళ్ళకు సహాయం చేయాలి అనేటటువంటి ఉద్దేశం ఉన్నా కన్నా వాళ్ళ దగ్గర అసలు డబ్బే ఉండదు. ధర్మంగా జీవిస్తూ డబ్బు కలిగిన వాడే చాలా గొప్పవాడు. అంటే ధర్మంగా జీవిస్తూ అదేవిధంగా డబ్బు కలిగి ఉండి వేరే వాళ్లకు దానం చేసేటటువంటి వాడు చాలా గొప్పవాడని ఇక్కడ మనకు నీతి చెప్తుంది. అంటే ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవేటటువంటిది ఏంటంటే ధర్మంగా జీవించాలి. మనం ఉన్న దాంట్లో వేరే వాళ్ళకు కూడా కాస్తంత సహాయాన్ని అందించాలి అనేటటువంటిది ఈ పద్యాలు.